హలో, నేను మీ శేషరావు. మీరు అద్దెకు ఇల్లు తీసుకుంటున్నారా? అయితే ఇక నుంచి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ అద్దెకు తీసుకున్నటువంటి ఇంటిలో ఉన్నటువంటి బల్బులు, అలాగే లోపల బాత్రూంలో ఉండేటువంటి బల్బులతో పాటు అనేకమైనటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలించాలి. లేదంటే ఎక్కడ సీక్రెట్ కెమెరాలు పెట్టుంటారో కూడా తెలియదు. ఇలాంటి ఒక న్యూస్ ఇప్పుడు బయటకు వచ్చింది. మధురా నగర్లో ఒక ఇంటిని అద్దెకు తీసుకుంటే ఆ ఇంటి బాత్రూమ్స్లో సీక్రెట్ కెమెరాస్ పెట్టారు. సీసీ కెమెరాస్ లాగా సీక్రెట్ కెమెరాస్ పెట్టారు. ఆ సీక్రెట్ కెమెరాలు పెట్టినటువంటి విషయాన్ని అద్దెకు తీసుకున్నటువంటి అతను, అద్దెకు దిగినటువంటి వాళ్ళ ఫ్యామిలీ కొన్ని రోజుల తర్వాత గుర్తించింది. గుర్తించిన తర్వాత పోలీసులకి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే అద్దె ఓనర్లు తీసుకెళ్ళి ఇప్పుడు అరెస్ట్ చేశారు మధురా నగర్ పోలీసులు. ఇది లేటెస్ట్ న్యూస్, ఇవాళ బయటకు వచ్చినటువంటి న్యూస్. ఇలా మెట్రోపాలిటన్ సిటీస్లో ఎంతమంది చేసి ఉంటారు అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే తరచూ మనం లేడీస్ హాస్టల్లో కెమెరాలు, అలాగే ఇంజనీరింగ్ కాలేజీల్లో సీక్రెట్ కెమెరాలు, సీసీ కెమెరాలు పెట్టడం, లేదంటే మొబైల్స్ తోటి ఫోటోలు తీయటం బాత్రూమ్లకు వెళ్ళినప్పుడు, వాష్రూమ్కి, ఇలా మనం న్యూస్ వింటున్నాం ప్రతిసారి కూడా. అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. హాస్టల్స్లో, లేడీస్ హాస్టల్స్లో కెమెరాలు పెట్టడం, సీక్రెట్ కెమెరాలు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రైవేటు పార్ట్స్ని సోషల్ మీడియాలో పెట్టడం, వాటిని చూపించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, ఆ తర్వాత వాళ్ళని శారీరకంగా వాడుకోవటం, ఇవన్నీ మనం చూస్తున్నటువంటి, వింటున్నటువంటి న్యూస్. అయితే ఇప్పుడు లేటెస్ట్గా టూలెట్ బోర్డు ఉంది కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ మీరు ఇంటి అద్దెకు తీసుకొని ఆ ఇంట్లో దిగితే ఆ ఇంట్లో ఉండేటువంటి సీసీ కెమెరా లేదా సీక్రెట్ కెమెరాలు అవి ఎక్కడున్నాయో ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసిన తర్వాతనే మీరు అద్దె ఇంట్లో దిగాలి. ఇప్పుడు అది ఒక బిజినెస్ లాగా అద్దె ఇంటి ఓనర్లు కొంతమంది చేస్తున్నారు అనేది ఇప్పుడు పోలీసుల వద్ద ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మధురా నగర్లో ఇప్పుడు బయటపడింది కాబట్టి ఇది వస్తుంది. మధురా నగర్ కంటే కూడా అంతకు ముందు కూడా పక్కింటిలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ ఇంట్లో దిగినటువంటి అద్దెదారులకు సంబంధించినటువంటి బాత్రూంలో కెమెరాలు ఫిక్స్ చేసి వీడియోలు తీసినటువంటి కేసులు కూడా ఉన్నాయి. సో కాబట్టి జనరల్గా మనం అద్దెకి దిగేటప్పుడు ఎవరైతే అద్దెకి దిగుతున్నారో వాళ్ళ వివరాలు అడుగుతారు అందరూ. ఓనర్స్ అడుగుతారు, మీరేం చేస్తుంటారు, మీ శాలరీ ఎంత, ఏ కంపెనీలో చేస్తుంటారు, ఎంతమంది ఉంటారు, ఎప్పుడు రెంట్ ఇస్తారు, ఏ డేట్ని ఇస్తారు, ఇవన్నీ ఎక్స్ట్రా ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటారు ఓనర్స్. ఓనర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అడిగామనుకోండి, నా ఇన్ఫర్మేషన్ ఎందుకు మీకు అని అడుగుతారు. ఎస్, కరెక్ట్గా ఇక్కడే ఎవరైతే అద్దెకి దిగుతారో వాళ్ళు ఓనర్ ఇన్ఫర్మేషన్ కూడా కనుక్కోవాలి. ఓనర్ ఎలాంటి వాడు, అతను ఏం చేస్తాడు, అతను ఎలాంటి వాడు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు ఇంట్లో అద్దెకి దిగాలి. లేదంటే ఇలాంటివి బయటకు వస్తాయి. సీక్రెట్ కెమెరాస్ పెట్టి బాత్రూముల్లో ఆ సీక్రెట్ కెమెరాస్ ద్వారా ఇళ్లల్లో వాళ్ళని, అద్దెకి దిగినటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. వాస్తవంగా అద్దె చట్టం అనేది ఒకటి ఉంది. ఈ అద్దె చట్టం ధిక్కరిస్తే కనుక రెంటల్ కంట్రోల్ యాక్ట్ అథారిటీ అని ఒకటి ఉంది. రెంటల్ కంట్రోల్ యాక్ట్ దాని అథారిటీ ఉంటుంది. ఆ అథారిటీకి మీరు కంప్లైంట్ చేయాలి. యాక్చువల్గా దానికి సంబంధించిన నామ్స్ ఉన్నాయి చాలా. అద్దెదారులు ఎన్ని హక్కులు కలిగి ఉన్నారు, ఓనర్స్ ఏమేమి రైట్స్ ఉన్నాయి ఓనర్స్కి, వీటన్నిటిని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఒక ఎంఓఏ రాసుకోవాలి. ఎంఓఏ రాసుకున్న తర్వాత అప్పుడు మీరు ఇంట్లో దిగాలి. అంతే తప్ప ఇప్పుడు చాలా వరకు hyderabad లో, మిగతా మెట్రోపాలిటన్ సిటీస్లో అంటే ఢిల్లీలో మాత్రం అలా ఉండదు. ఢిల్లీలో ఖచ్చితంగా ఎంఓఏ రాయించాల్సిందే. ల్యాండ్ ఓనర్ తోటి ఖచ్చితంగా ప్రాపర్టీ ఓనరు ఖచ్చితంగా ఎంఓఏ రాయాల్సిందే. ఆ ఎంఓఏకి మధ్యలో మీడియేటర్ ఉంటాడు. ఇవన్నీ పకడ్బందీగా ఉంటాయి ఢిల్లీలో అయితే మాత్రం, ఎందుకంటే నేను ఉండొచ్చాను కాబట్టి. కానీ hyderabad లో ఇంటి ఓనరు అతను ఒక బాస్ లాగా ఫీల్ అవుతుంటాడు. ఇప్పుడు బిగ్ బాస్ షో ఉంది కదా, బిగ్ బాస్ షోలో బిగ్ బాస్ ఏ విధంగా అయితే ఆ కుటుంబ సభ్యులందరినీ మానిటర్ చేస్తుంటాడో ఆ తరహాలో రెంట్కి దిగినటువంటి వాళ్ళని కూడా మానిటర్ చేయాలనేటువంటి ప్రయత్నం చాలామంది చేస్తూ ఉంటారు. అది నేరం కింద వస్తుంది. మీరు కనుక రెంటల్ కంట్రోల్ అథారిటీకి కనుక మీరు కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా ఓనర్ తీసుకెళ్ళి లోపలేస్తారు, జైల్లో పెడతారు. దానికి సంబంధించిన చట్టం ఉంది. కానీ ఇవి తెలియదు కాబట్టి అద్దె ఇంటి ఓనర్లు పెత్తనం చేయాలనుకుంటుంటారు. ఈ అద్దె మీద అతను బతుకుతుంటాడు, ఓనర్లు అద్దెల మీద బతుకుతారు. ఎందుకు నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, కరోనా సమయంలో అల్లాడిపోయారు ఇంటి రెంట్లు రాక. కొంతమంది ఈఎంఐలు కట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇంటి రెంట్లు లేక చాలామంది ఎవరన్నా రోడ్ల మీద వెళ్తూ కొంచెం టూలెట్లు చూసేవాళ్ళు, ఎవరికి పడితే వాళ్ళు పిలిచేవాళ్ళు, రెండు రెండు మేము ఇస్తాం మేము ఇస్తాం అని. ఈ పరిస్థితి ఉండేది కరోనా టైంలో. కానీ ఆ తర్వాత మారింది. కరోనా తర్వాత వాళ్ళు అప్పుడు నష్టపోయిన దాన్ని ఇప్పుడు వసూలు చేసుకునే కార్యక్రమం మొదలుపెట్టారు. పెరుగుట విరుగుడు కొరకే అని. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ మీకు 20 నుంచి 25 వేలు చెప్తున్నారు. 20 నుంచి 25 వేలు ఎందుకు అంటున్నానంటే, డబుల్ బెడ్రూమ్ అనగానే 25 వేలు అని అందరూ అంటారు. ఎందుకని అంటారు? జనరల్గా ఏంటంటే ఆ ఫ్లాట్ యొక్క విస్తీర్ణం ఎంత ఉంది, ఆ ఫ్లాట్ లోపల కప్బోర్డ్స్ ఉన్నాయా, దాని వసతులు ఏంటి, మంచినీళ్ళు ఉన్నాయా లేవా, బోర్ ఉందా లేదా, అలాగే బ్యాకప్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకుంటారు. ఇవన్నీ చూసుకొని దాన్ని బట్టి రేట్ నిర్ణయిస్తారు. వాళ్ళు ఎవరో 2 బెడ్రూమ్ డబుల్ బెడ్రూము సోషల్ మీడియాలో 25,000 అన్నారు కాబట్టి మాది 25,000, అందరూ అదే పాట.
అందుకే రెంట్ కంట్రోల్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ కావాలి. ఎక్కడ ఇంప్లిమెంట్ కావట్లా, ఏ సిటీలో కూడా, మెట్రోపాలిటన్ సిటీస్లో ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ కావట్లా. దీంతో నోటికి ఎంత వస్తుందని చెప్తున్నారు రెంట్లు. నేను ఈ మధ్య మా ఫ్రెండ్ ఒక అతను టూలెట్ బోర్డు తిరుగుతుంటే మాట్లాడాడు. మాట్లాడితే ఓనరు డబుల్ బెడ్రూము 30,000 చెప్పాడు. సరే, కప్బోర్డ్స్ ఉంటాయంటే ఉంటాయి, బ్యాకప్ ఉందంటే ఉంది. సో మీరు ఎంతమంది ఉంటారని అడిగారు. అడిగితే ఈ డబుల్ బెడ్రూమ్ 30,000 చెప్పాడు, తిక్కలేసి 8 మంది ఉంటామని చెప్పారు. అదేంది 8 మంది అంటే, మరి నువ్వు ఇచ్చే బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ 30,000 తీసుకుంటున్నప్పుడు 8 మంది ఉండక ఇద్దరుండేదానికి నీ 30,000 ఇస్తారని చెప్పేసి అతను ఫోన్ పెట్టేశాడు అడిగి. అంటే ఇలాంటి పరిస్థితి సిటీస్లో ఉంది. అయితే అక్కడ ఏమన్నా ప్రొటెక్షన్ ఉంటుందా అని అంటే ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఇంటి ఓనర్ది ఉంటుంది. ప్రొటెక్షన్ ఇవ్వకుండా వాళ్ళ మీద అద్దెకి దిగినటువంటి వాళ్ళ మీద పెత్తనం చేస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళు పోలీస్ కేసు పెట్టాలి అలాంటి వాళ్ళ మీద. ఇప్పుడు వీళ్ళు అసలు ఏం చేస్తుంటారో కూడా తెలియదు ఓనర్స్. వాళ్ళు రౌడీ ఎలిమెంట్సా, లేకపోతే వాళ్ళు సెటిల్మెంట్లు చేస్తారా, లేదంటే వాళ్ళు ఇంకొక అనైతికంగా కార్యక్రమాలు చేసి డబ్బులు సంపాదిస్తారా, అది తెలుసుకోవాలి కదా. అద్దెకి దిగే వాళ్ళు వాళ్ళ ప్రొఫైల్ గురించి అడిగితే చెప్పరు. బట్ ఎవరైతే అద్దెకి దిగుతున్నారో వాళ్ళ ప్రొఫైల్ మాత్రం వాళ్ళకి కావాలి. సో ఖచ్చితంగా ఇక నుంచి ఇంటి ఓనర్ల యొక్క ప్రొఫైల్, వాళ్ళ యొక్క నేపథ్యం ఏంటి, వాళ్ళ నైజం ఏంటి అనేది తెలుసుకోవాలి. లేదంటే ఇదిగో ఇలాంటి పరిస్థితి వస్తుంది. మధురా నగర్ అనేది కొంచెం పద్ధతిగా ఉండేటువంటి వాళ్ళు ఉండేటువంటి ప్లేస్ అని అనుకుంటారు. అంటే మరి కొంచెం అసాంఘిక శక్తులు లేకుండా ఉండేటువంటి ప్రాంతం అనుకుంటారు. కానీ అక్కడే బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టేసి అద్దెకి ఇచ్చి అక్కడ దిగినటువంటి అద్దెదారులకు సంబంధించినటువంటి ఫోటోలు, లేడీస్ ఫోటోలు అవి పెట్టేసి వ్యాపారం చేస్తున్నారు ఓనర్లు, ఇంటి ఓనర్లు. మరి ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది మీరు ఐడెంటిఫై చేయాలి. లేదంటే చాలా ప్రమాదం. ఇప్పటికే హైరైజ్ బిల్డింగ్లో కానీ లేదంటే గేటెడ్ కమ్యూనిటీలో కానీ అసాంఘిక కార్యక్రమాలు చాలా చోట్ల జరుగుతున్నాయి. అన్ని చోట్ల అని చెప్పలేం కానీ చాలా చోట్ల జరుగుతున్నాయి. పోలీసులే ఈ మధ్యకాలంలో వరుసగా చాలా మందిని అరెస్ట్ చేశారు. సో ఇలాంటి వాళ్ళని కనిపెడితే కనుక మీరు ఖచ్చితంగా పోలీసుకి ఇన్ఫార్మ్ చేసి అరెస్ట్ చేయించేటువంటి బాధ్యత అద్దెకి దిగినటువంటి మీకే ఉంటుంది. మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే ఆ ఓనర్లు తీసుకెళ్ళి లోపలేస్తారు. ఇది మధురా నగర్లో జరిగినటువంటి సంఘటన. ఇవాళ మధురా నగర్ పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసు. సీక్రెట్ కెమెరా పెట్టి అద్దెకింటున్నటువంటి వాళ్ళ బాత్రూమ్స్లో ఓనరు చేసినటువంటి నిర్వాహకం. మరి ఇలాంటి వాళ్ళని ఏమనాలి? దీని మీద కామెంట్ చేసి. Thank you.